సినీ నటుడు మంచు Mohan Babu ఫ్యామిలీ వివాదం రోజు రోజుకు ముదురుతోంది. ఇప్పటికే మోహన్ బాబుపై కొడుకు మనోజ్ కేసు పెట్టారు. ఇప్పుడు కొడుకు మనోజ్ కోడలు మౌనికాల నుంచి తనకు ప్రాణహాని ఉందని ఫిర్యాదు చేశారు తండ్రి Mohan Babu. ఇక తండ్రి కొడుకుల కేసులతో జల్పల్లిలోని Mohan Babu ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఇంటి చుట్టూ భారీగా బౌన్సర్లను మోహరించారు. మరిన్ని డీటెయిల్స్ అనిల్ అందిస్తారు. అనిల్, మంచు ఫ్యామిలీలో పరస్పరం కేసులకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
శ్రవంతి, గత రెండు రోజుల నుంచి కూడా మంచు Mohan Babu ఫ్యామిలీలో వివాదంలో భాగంగా ఆ పాడి షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఈరోజు తాజాగా Mohan Babu చేసిన ఫిర్యాదు మేరకు ఆ Manchu Manoj మీద, Manchu Manoj భార్య అయిన మౌనిక మీద కూడా రెండు కేసులు నమోదైనట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే మనోజ్ కూడా, అంటే Manchu Manoj కూడా Mohan Babu సంబంధించిన అనుచరులు ఆయన పైన దాడి చేశారని చెప్పేసి కూడా ఇప్పటికే ఫిర్యాదు చేయగా వాళ్ళ మీద కూడా పలు సెక్షన్ల కింద ఆ కేసులు నమోదులు చేసిన సిచ్యువేషన్. అంటే గత రెండు రోజుల నుంచి కూడా మంచు ఫ్యామిలీలో వివాదాలు అనేవి కొనసాగుతూనే వస్తున్నాయి. అయితే ఇంటి దగ్గర కూడా ఉద్రిక్తత నెలకొందని చెప్పాలి. ఎందుకంటే ఇంటి దగ్గర ఈ మంచు ఫ్యామిలీకి సంబంధించి Manchu Manoj పై ఆ రోజు రాత్రి ఆయన మీద దాడి చేశారని చెప్పేసి అనుచరులు, మోహన్ బాబుకు సంబంధించిన అనుచరులు దాడి చేశారు. ముఖ్యంగా ఆ విద్యానికేతన్కి సంబంధించిన వినయ్ అనే వ్యక్తి ఆ తన మీద దాడి చేశారని చెప్పేసి ఇప్పటికే మనోజ్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తప్ప సమాచారం తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఇంటి వద్ద భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారని చెప్పాలి. ఇప్పటికే అంటే తాజాగా మనకు సమాచారం అందుతున్న మేరకు ఆ దుబాయ్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి Manchu Vishnu కూడా చేరుకొని తన ఇంటికి వెళ్ళ వెళ్ళినట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే తన ఇంటి దగ్గర కాస్త ఉద్రిక్తత నెలకొంది. ప్లస్ ఇంకొకటి, ఆ ఇంటి దగ్గర ఇటు విష్ణుకు సంబంధించిన అనుచరులు కావచ్చు, బందోబస్తు కావచ్చు, అంటే బౌన్సర్లు దాదాపు నలభై మంది బౌన్సర్లు విష్ణుకు సంబంధించి, ఇటు మంచు మనోజ్కి సంబంధించి కూడా ముప్పై మంది బౌన్సర్లు ఉన్నట్టుగా కూడా మనకు తాజాగా సమాచారం అందుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే మంచు ఫ్యామిలీలో మరోసారి వివాదం నెలకొందని నెలకొందని చెప్పాలి. అంటే గతంలో కూడా చూసుకుంటే విష్ణు మనోజ్కి సంబంధించి కూడా ఆ గొడవలు అయితే మనకు వైరల్ అవుతున్న సిచ్యువేషన్. అంటే పలు వీడియోలు కూడా బయటపడుతున్నట్టు, అంటే Manchu Vishnu ఇటు మనోజ్ పై దాడులు చేస్తున్న ఆ సిచ్యువేషన్ లో మనకు కొన్ని వీడియోస్ కూడా బయటపడిన విషయం తెలుస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా మోహన్ బాబుకు సంబంధించి మోహన్ బాబుతో Manchu Vishnu మంచు మనోజ్కి సంబంధించి కూడా తాజాగా వివాదాలు బయటపడుతున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పుడే రీసెంట్ గా చూసుకుంటే గత రెండు రోజుల నుంచి కూడా ఈ వివాదం అనేది కొనసాగుతూనే ఉంది. తాజాగా ఇప్పుడు Mohan Babu ఫిర్యాదు మేరకు ఆయన సంబంధించిన కోడలు కొడుకు మీద కూడా కేసులు నమోదైనట్టుగా పహాడీ షరీఫ్ స్టేషన్ లో మనకు కేసులు నమోదైనట్టుగా పలు సెక్షన్ల కింద పోలీసులు అయితే తెలుపుతున్న సిచ్యువేషన్. అయితే దీనికి సంబంధించి కూడా గత రెండు రోజుల నుంచి కూడా అంటే Manchu Manoj మీద నా మీద దాడి చేశారు, నాకు పలు గాయాలయ్యాయని చెప్పేసి కూడా హాస్పిటల్కి వెళ్ళిన సిచ్యువేషన్. బంజారా హిల్స్లోని హాస్పిటల్కి వెళ్తే అక్కడ అల్ట్రాసౌండ్ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, ఇవన్నీ స్కానింగ్ చేయగా ఆయనకి ఇంటర్నల్గా దెబ్బలు తగిలాయని చెప్పేసి కూడా ఇప్పటికే మనకు హాస్పిటల్ నుంచి వైద్య నిపుణులు చెప్తున్న సిచ్యువేషన్. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పుడు విష్ణు తాజాగా విష్ణు పాత్ర అనేది బయటకు వస్తుంది. అంటే దుబాయ్ నుంచి ఎయిర్పోర్ట్కి చేరుకున్న విష్ణు ఇప్పుడు ఇంటికి వెళ్ళారు. అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పటికే తన అక్క అయిన మంచు లక్ష్మి కావచ్చు తన ఇంటికి చేరుకున్నారు. అయితే ఇప్పుడు ప్రెసెంట్ Manchu Vishnu కూడా ఇంటికి చేరుకున్న పరిస్థితి. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంటి దగ్గర ఉద్రిక్తత నెలకొందని చెప్పాలి. అంటే గతంలో పోల్చుకుంటే అంటే గతం నుంచి కూడా మనకు ఈ మంచు ఫ్యామిలీలో గొడవలు అనేవి జరుగుతూనే వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా ఆస్తి గొడవలు అనేవి, ఆస్తికి సంబంధించి ఈ గొడవలు జరుగుతున్నాయి అని చెప్పేసి మనకు సమాచారం అందుతున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్లో విష్ణు వెళ్ళాడు కాబట్టి అక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా మనకు తెలియాల్సిన పరిస్థితి ఉంది. స్రవంతి.